అది చెప్పు.
అది వరకు ఉండేటువంటి సంప్రదాయం మీరు చెప్పారు.
ఉమ్.
ఆ సంప్రదాయం ఎట్లా మారిపోయిందంటే, ఇంగ్లీష్ వాళ్ళు మనల్ని పరిపాలించడంలో వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలన్నీ మన వాళ్ళు నేర్చుకున్నారు.
ఉమ్.
వాళ్ళ భాష నేర్చుకోవడమే కాకుండా వాళ్ళ యొక్క పద్ధతులు కూడా.
ఉమ్.
అదివరకు మనకు జుట్టు ముడి ఉండేది శిఖ, అది తీసి పారేసి ఫ్రాక్ పెట్టించాడు ఇంగ్లీష్ వాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి అతన్ని చూసి మనం అన్నీ కూడా మన యొక్క ఆచార వ్యవహారములను మార్పు చేసుకున్నాం మనం.
ఉమ్. పిల్లకాయలకి అక్షరాభ్యాసం.
అక్షరాభ్యాసం కూడా, ఆ అక్షరాభ్యాసం అనేది ఒక రకంగా భక్తిని ప్రబోధించడానికి వాడుకున్నారు వాళ్ళు.
ఉమ్.
ముందు ఎత్తుకోవడంతో ఓం అనే ఓంకార ప్రణవం ముందు నమ శివాయ, ఓ నమః శివాయ సిద్ధం నమః, ఇట్లా ఆ ప్రణవ మంత్రాన్ని అక్షరాభ్యాస సమయంలో పిల్లవాడికి తండ్రి ప్రబోధించేటువంటి ఆచారం మనకు అనాదిగా మన దేశంలో ఉంది.
ఉమ్. ఉమ్. శివాయ. ఉమ్. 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 ఉమ్.
అది ఇంగ్లీష్ వాడి పరిపాలనలో మారిపోయి ఏబిసిడీలు దిద్దపెడుతున్నారు.
అర్థం నువ్వు చెప్పు. ఓం నమ శివాయ అర్థం.
ఓం అనేది ప్రణవం. ఈ ప్రపంచము, ఈ సృష్టి అంతా ఓం అనేటువంటి ప్రణవంలో నుంచే ఉద్భవించింది. కాబట్టి ఓంకారం అనేది భగవంతుడి యొక్క రూపము. ఆ భగవంతుడు ఆ ఓంకారంలో ఇమిడి ఉంటాడు. ఆ ఓంకారమును మనం స్మరించినప్పుడు ఆయన ఆశీస్సులు మనకు అందిస్తాడు. ఆ బలంతో మనం అనేక పనులు చేస్తున్నాం. కాబట్టి మనం చేసే పనులన్నీ భగవంతుడి యొక్క శక్తి మనకు ప్రసాదించడం వల్ల ఏర్పడ్డ బలమే. అందువల్ల ఎప్పుడు కూడా భగవత్ధ్యానం మర్చిపోకూడదు. అది.